ఈ నెల 20వ తారీఖున అంటే గురువారంతో కూడుకొని మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక అమావాస్యతో మనకు కార్తీక మాసం అనేది కూడా ముగుస్తుంది. మనకు ఈ అమావాస్య తరువాత రోజు పోలి పాడ్యమి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్యకు అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. ఈ రోజున మీరు వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి గనక పడేస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా కొన్ని క్షణాల్లోనే మాయమైపోయి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. లక్షలు కాదు కోట్ల సంపాదన అనేది మీ సొంతం అవుతుంది. పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోవటం వలన మీకున్నటువంటి అన్ని సమస్యల నుంచి కొన్ని క్షణాల్లోనే బయటపడవచ్చు. అది ఏంటి, ఎలా చేయాలనేది మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అమావాస్య అంటే ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసిందే. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథి కోసం పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు, వేద పండితులు ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూసేటటువంటి రోజు ఈ అమావాస్య. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య అంటే మనకు చాలా పవిత్రమైనది. కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైన మాసమో అందరికీ తెలిసినటువంటి విషయమే. కార్తీక మాసంలో వచ్చే ప్రతి రోజును కూడా ఒక పర్వదినంగా జరుపుకుంటూ ఉంటారు. కార్తీక సోమవారాలు శివయ్యకు ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి కార్తీక మాసంలో వచ్చే ఈ అమావాస్యకు కూడా ప్రాధాన్యత, పవిత్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మనకున్నటువంటి కష్టాలను, సమస్యలను తీసేసుకోవటానికి ఈ కార్తీక అమావాస్య కన్నా మంచి రోజు మళ్ళీ రాదు. ఈ రోజు చేసే పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, 100కు 1000% సిద్ధిస్తాయి అని చెప్పేసి మనకు సిద్ధశాస్త్రంలో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీకేంటంటే చేసే పూజ అవ్వచ్చు, పరిహారం అవ్వచ్చు, తప్పకుండా ఆ పరమేశ్వరుడికి చెందుతాయి. కాబట్టి ఆ సమస్య నుంచి కొన్ని క్షణాల్లోనే బయటపడవచ్చు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనకు ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. ఎందుకంటే మనకు ఈ రోజుతోటి కార్తీక మాసం కూడా ముగుస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో పూజలు చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా కనీసం ఈ రోజునైనా ఇంట్లో దీపం వెలిగించుకొని ఈ పరిహారం చేసుకుంటే కార్తీక మాసం మొత్తం కూడా మీకు పూజలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రోజున మాత్రం అస్సలు మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే చివరి రోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి మిస్ చేసుకోవద్దు. అలాగే చాలామందిని మనం గమనించినట్లయితే ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. భార్య కాస్త నిదానంగా ఉంటే భర్త గడుసుగా ఉంటాడు. కొంతమంది భర్తలు నిదానంగా ఉంటే భార్యలు గడుసుగా ఉంటారు. ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి కూడా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటి భార్యాభర్తల మధ్య సమస్యలతో చాలామంది కూడా ఏంటంటే ఇల్లు నరకంగా అయిపోయి మనశ్శాంతి అనేది కరువైపోతూ ఉంటుందన్నమాట. అలాంటి సమస్యలు తొలగించుకోవటానికి ఆర్థిక పరంగా, అప్పుల పరంగా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే అప్పులు ఉండి నిద్ర అనేది పట్టదు. కొంతమందికి చక్కగా చదువుకున్న ఉద్యోగాలు రాక చాలామంది ఇబ్బంది పడతారు. కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. వివాహాలు అయిన వాళ్ళు కొంతమందికి సంతానం అనేది లేకపోవటము, ఆరోగ్యం అనేది సహకరించకపోవటము, మనశ్శాంతి లేకపోవటము, సరిగ్గా పడుకుంటే నిద్ర కూడా పట్టకపోవటము, ఇలాంటి సమస్యలతో చాలా సతమతమైపోతూ ఉంటారు. వీటన్నింటికి కారణం గనక మనం చూసుకున్నట్లయితే మనకు పితృదోషాలు, శని సమస్యలు ఇలాంటి వాటి వల్ల ఎక్కువగా ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే పితృదోషాలకు మనకి ఈ రోజున పెద్దవాళ్ళ పేరు మీద కాకికి ఒక ముద్ద అన్నం పెట్టినా కూడా పితృదోషాల నుంచి బయటపడవచ్చు. పితృదోషాలు ఏంటంటే చాలా ప్రమాదకరమైనవి. వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళ టైంలో చేసినటువంటి తప్పులు, పొరపాట్లు, వాళ్ళకి ఎవరన్నా శాపనార్థాలు పెట్టినవి అవన్నీ ఏంటంటే కొంతమంది వీళ్ళ వల్ల ఎవరికన్నా ఇబ్బంది కలిగినప్పుడు మీ మీ బిడ్డ బిడ్డ తరాలు కూడా నరకం అనుభవిస్తారు అని చెప్పేసేసి శాపనార్థాలు పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ పెద్దవాళ్ళ ఆస్తులు మనం తిన్నా తినకపోయినా వీళ్ళు చేసే పాపపుణ్యాలు మాత్రం ఖచ్చితంగా మనకు భాగంగా తగులుతూ ఉంటాయి. కాబట్టి వాటి వల్ల ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున మీరేం చేస్తారంటే కాకి వస్తే తప్పకుండా ఒక ముద్దను అన్నం పెట్టి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకోవటం వలన పితృదేవతల యొక్క ఆశీర్వాదము, అలాగే శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మనకు సరిగ్గా లేకపోయినా కూడా ఇలాంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఇలా కొన్ని రకాలైనటువంటి శని దోషాలతో చాలా సతమతమైపోతూ ఉంటాం. కాబట్టి శనిగ్రహం యొక్క అనుగ్రహం అనేది మనకు కావాలి. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్య సఖ్యత, కొంతమంది ఏంటంటే చిన్న వయసులోనే ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు. అంటే భర్తను కోల్పోవటం, చిన్న వయసులో భార్యలను కోల్పోవటం, అలాంటివి కూడా చాలా నరకంగా ఉంటాయండి. అవి ఒకళ్ళకి చెప్పుకుంటే అర్థమయ్యే బాధలు కాదు. కాబట్టి అలాంటి వాటన్నింటి నుంచి కూడా బయటపడి అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం ముఖ్యంగా ఈ రోజుల్లో బయటికి వెళితే మనం వింటూనే ఉంటున్నాము ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు. బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చేదాకా నమ్మకం అనేది ఉండట్లేదు. అలాంటి మృత్యుదోషాలన్నింటినీ కూడా ఈ వేప చెట్టు పరిహారం అనేది మీకు క్షణాల్లో తీసేస్తుంది. ఎందుకంటే పరిహారాలు మనకు పూజలు ఎంత శక్తివంతమైనవో అలాగే పరిహారాలు ముఖ్యంగా ఈ అమావాస్య తిథి రోజున చేసే పరిహారాలకు పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పితృదోషాలన్నీ తొలగిపోయి మనకున్నటువంటి మృత్యుదోషాల నుంచి బయటపడటము, ఇలాంటి కుటుంబ సమస్యల నుంచి బయటపడటము, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి బయటపడేయటానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా సిద్ధిస్తుంది. ఎందుకంటే వేప చెట్టు అనేది ఎంత శక్తివంతమైన చెట్టు అందరికీ తెలిసిన విషయమే. వేప చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. దేవతా వృక్షంగా వేప చెట్టుకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. వేప చెట్లు మనకు పల్లెటూరుల్లో మన అమ్మమ్మల ఇళ్లల్లో, నాయనమ్మల ఇళ్లల్లో చూసినట్లయితే ఇంటింటికి ఒక చెట్టు ఉండేది. వేప చెట్టు ఉన్న ఇల్లు కలకలలాడుతూ లక్ష్మీ కలతో ఉట్టిపడుతూ ఉండేది. వేప చెట్టు కింద కాసేపు కూర్చున్నా కూడా మనసుకు ఎంతో ప్రశాంతంగా ఆ వేప చెట్టు యొక్క స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చుకున్నా కూడా మనకు వేల కొలది రోగాలు నయమైపోతాయి. అలాగే ఒక గుప్పెడు వేపాకులను చక్కగా మీరు స్నానం చేసే నీటిలో నలిపి వేసుకొని స్నానం చేస్తే మీకున్నటువంటి శరీరానికి సంబంధించిన ఆ సమస్యలు అవ్వచ్చు, అలాగే అనారోగ్య సమస్యలు, మీకున్నటువంటి దోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఈ వేపాకులు మీరు కొంచెం ఒక గుప్పెడు వేపాకులు చక్కగా గోరువెచ్చటి నీటిలో వేసుకొని స్నానం చేస్తే ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి నూతన ఉత్తేజం, నూతన ఆయుష్తో, నిండు నూరేళ్ళ ఆయుష్తో సంపూర్ణంగా వెలిగిపోతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి చిన్న పరిహారం కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇది మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజున చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఒక గుప్పెడు వేపాకులు తీసుకొని మీరు స్నానం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవి ముందర దీపం పెట్టండి. అంటే ఈ రోజున నాన్ వెజ్ అనేది పొరపాటున వండకూడదు, తినకూడదు. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. తలకు నూనె రాసుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్ళు కొరుక్కోకూడదు. ఆడ మనిషి ఇంట్లో ఏడవకూడదు. ఇంట్లో నెగిటివిటీ అనేది లేకుండా కోప ఆవేశాలను తగ్గించుకోండి. అలా చేస్తే మీరు చేసే పరిహారం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. మన చుట్టూతా కొంతమంది ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారండి. కానీ అలాంటి వారిని మనం తిరిగి ఏమీ అనకూడదు. మనం సైలెంట్గా ఉంటే వారిని భగవంతుడు గుర్తిస్తాడు, భగవంతుడు శిక్ష వేస్తాడు. కాబట్టి మీరు ఏమీ అనొద్దు. వాళ్ళు చాలామంది కోపం తెప్పిస్తారు, రెచ్చగొడతారు, అవి పట్టించుకోవద్దు. చక్కగా మీరు ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి అమావాస్య రోజున. దీనికి వచ్చేటప్పటికి ఒక వైట్ పేపర్ కావాలి. చక్కగా ఒక వైట్ పేపర్ తీసుకొని దాని మీద ఎరుపు రంగు స్కెచ్తో మీ యొక్క సమస్యను రాయాలన్నమాట. ఇక్కడ చూపించినట్లుగా మీ యొక్క సమస్యను రాసేసేయండి. తర్వాత ఒక స్పూను నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలను కూడా మీరు ఆ పేపర్లో పోసేసేయండి. ఆవాలు అనేవి పరిహారానికి ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఆవాలతో గనక మనం ఇట్లా చేసినట్లయితే మీకున్నటువంటి శని దోషాలు మొత్తం తొలగిపోతాయి. తర్వాత ఒక స్పూన్ గల్లులుప్పు తీసుకోండి. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం, చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి, అప్పుల నుంచి బయటపడటానికి ఉప్పు నెంబర్ 1గా ఉపయోగపడుతుంది. తర్వాత చిటికెడంత పసుపు తీసుకోండి. పసుపు మంగళకరమైనది, శుభప్రదమైనది. లక్ష్మీదేవికి పసుపు అంటే ఎంతో ఇష్టం. విష్ణుమూర్తి స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి చిటికెడంత పసుపు అనేది మనకు మంచిని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుంది.
అలాగే చిటికెడంత కుంకుమ. కుంకుమ ఏంటంటే నరదిష్టిని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి మన జాతకంలో ఉన్న కుజ దోషాలు, అలాగే నలుగురు ఏడుపులు ఇలాంటి వాటన్నింటిని తీసేస్తుంది. తర్వాత 4 ఎండు మిరపకాయలు తీసుకోండి. ఎండు మిరపకాయలు చాలా పవర్గా ఉంటాయండి. రుచికి ఎంత ఘాటుగా ఉంటాయో అలాగే మనకున్నటువంటి గడ్డు సమస్యల నుంచి కూడా బయటపడేయటానికి ఎండు మిరపకాయలు నెంబర్ 1గా పనిచేస్తాయి. కాబట్టి 4 ఎండు మిరపకాయలు తీసుకోండి, తొడిమలు ఉంచుకొనే. అలా ఇవన్నీ కూడా మీరేం చేస్తారంటే ఆ తెల్లని కాగితంలో మీరు మీ సమస్య రాసేస్తారు కదా, ఇక దాని మీద ఇవన్నీ కూడా ఇక్కడ మనం వేసేసేయాలి. ఇక్కడ మనం మొత్తం వచ్చేటప్పటికి 5 వస్తువులు వేసుకున్నాము. నల్ల ఆవాలు 1 స్పూను, చిటికెడంత పసుపు కుంకుమ, 1 స్పూను గల్లులుప్పు, 4 ఎండు మిరపకాయలు. ఇవన్నీ కూడా మీరు ఈ పేపర్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని మీరేం చేస్తారంటే మీ యొక్క సంకల్పం చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏ పని కోసం చేస్తున్నారు, అప్పుల నుంచి బయటపడాలనా, లేకపోతే అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలనా, లేకపోతే త్వరగా వివాహం కావాలి, లేదా సంతానం కలగాలని, ఆరోగ్యం బాగుండాలి, ఇట్లా డబ్బు పరంగా మంచిగా సంపాదించుకోవాలి, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి, మంచిగా బంగారము భూములు కొనుక్కోవాలి, మాకున్నటువంటి ఇంటి పరంగా ఉన్న చెడంతా కూడా వెళ్ళిపోవాలి, నర ఏడుపులు, నరుల ఘోష, చెడు కన్ను, చెడు దృష్టి ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలి. అలాగే కొంతమంది ఇళ్ల మీద చెడు ప్రయోగాలు కూడా చేపిస్తూ ఉంటారు, అలాంటివన్నీ కూడా తొలగిపోవాలని చెప్పేసి చక్కగా మీ యొక్క సంకల్పం చెప్పుకొని ఆ పేపర్ని ఇక్కడ చూపించినట్లుగా ఇలా పొట్లంలాగా కట్టుకోండి. అలా కట్టుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. అయితే వేప చెట్టు ఇంటి బయటే ఉండాలి, గుర్తుపెట్టుకోండి, లేదా గుడి బయట ఉండాలి. గుడి లోపల, ఇళ్ల లోపల ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. అలా పొట్లంలాగా కట్టేసి వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ పొట్లాన్ని తీసుకొని నుంచొని మీ యొక్క సంకల్పం చెప్పుకొని కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు చక్కగా తిప్పేసేసుకోండి. తిప్పుకొని మీరేం చేస్తారంటే ఆ పొట్లాన్ని ఏంటంటే ఆ వేప చెట్టు మొదట్లో పడేసేసేసేయండి. పడేసేసి ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేసేయండి. మీరు ఈ పరిహారం చేయక ముందలే కావాలంటే వేప చెట్టును తాకి నమస్కారం చేసుకుని మీకు కుదిరితే 11 సార్లు ప్రదక్షిణలు కూడా చేసి ఒక చెంబు నీటిని పోయండి. ఏది ఇది పడేయక ముందల. అలాంటివి చేయాలనుకుంటే ముందే చేసేసి తర్వాత ఇక ఈ పొట్లాన్ని తీసుకొని మీ తల చుట్టూతా తిప్పుకొని వేప చెట్టు మొదట్లో పడేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని మాత్రమే వెళ్ళాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి అమావాస్య రోజున సాయంత్రం, అంటే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం 4 గంటల దగ్గర నుంచి మీరు రాత్రి 10 గంటల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఆ సమయంలో అయితేనే మనకు చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకునే మంచి సమయం. దుష్ట శక్తులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలోనే ఈ పరిహారం అనేది మంచిగా రిజల్ట్ అనేది ఇస్తుందన్నమాట. అలా చేసేసి ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. అలాగే ఈ అమావాస్య రోజున నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు.
బయట తిరిగేటప్పుడు కూడా చాలామంది ఏంటంటే దిష్టులు తీసేసుకొని ఎర్ర నీళ్లు, నిమ్మకాయలు, ఉప్పులు రోడ్ల మీద పోస్తూ ఉంటారు. అవి తొక్కే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ ఏదైనా పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు మర్చిపోకుండా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. లేకపోతే ఆ దరిద్రం మీ కాళ్ళ వెంట లోపలికి వచ్చి మీకు నరకం చూపించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి. నలుపు రంగు బట్టలు వేసుకోవద్దు. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోండి. లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించడం వలన ఈ కార్తీక అమావాస్య రోజున మీరు కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలిగి ఆ లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఈ పరిహారం చేయటం వలన ఏంటంటే క్షణాల్లో మీకున్నటువంటి ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఒక మంచి పాజిటివ్ అంటే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీకు అర్థమవుతాయి. చక్కగా ధనం అనేది చేతికి అందుతుంది. మీకున్న కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఇలా చేశామని చెప్పేసి పొరపాటును కూడా ఎవరికి చెప్పొద్దు. చెబితే మాత్రం రిజల్ట్ అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? ఈ కార్తీక అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర ఏది పడేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. హైప్ దగ్గర పాయింట్స్ ఇవ్వండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మరికొంతమందికి వీడియో చేరేలా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరెప్పుడూ కూడా ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా అష్టైశ్వర్యాలతో మీరు మీ కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.